సాయిబాబా తన భక్తులకు పదకొండు హామీలు ఇచ్చారు. ఒకటి. ఎవరైతే షిరిడీ నేలపై పాదాలు వేస్తారో వారి కష్టాలు తీరుతాయి. రెండు. దౌర్భాగ్యులు మరియు దుఃఖితులైన వారు నా సమాధి మెట్లు ఎక్కిన వెంటనే ఆనందము మరియు ఆనందముతో లేచిపోతారు. మూడు. ఈ భూసంబంధమైన శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా నేను ఎప్పుడూ చురుకుగా మరియు శక్తివంతంగా ఉంటాను. నాలుగు. నా సమాధి నా భక్తుల అవసరాలను ఆశీర్వదించి మాట్లాడుతుంది. ఐదు. నేను నా సమాధి నుండి కూడా చురుకుగా మరియు శక్తివంతంగా ఉంటాను. ఆరు. నా సమాధి నుండి నా అవశేషాలు మాట్లాడతాయి. ఏడు. నా వద్దకు వచ్చేవారికి, నాకు లొంగిపోయి నన్ను ఆశ్రయించే వారందరికీ సహాయం చేయడానికి మరియు మార్గనిర్దేశం చేయడానికి నేను ఎప్పుడూ జీవిస్తున్నాను. ఎనిమిది. మీరు నా వైపు చూస్తే, నేను మీ వైపు చూస్తాను. తొమ్మిది. నువ్వు నా మీద భారం వేస్తే నేను తప్పకుండా భరిస్తాను. పది. మీరు నా సలహా మరియు సహాయం కోరితే, అది మీకు వెంటనే ఇవ్వబడుతుంది. పదకొండు. నా భక్తుని.